రెడీ.
మంచితనానికి మారుపేరు ఆజయ్ రెడ్డి. వైఎస్ఆర్ కుటుంబానికి అత్యంత సన్నిహితుడు ఆజయ్ రెడ్డి ప్రస్తుతం మనతో ఉన్నారు. ఈ సుండుపల్లి మండలంలో ఆయన అంటూ తెలియనట్టు వారు లేరు. వైఎస్ఆర్ కుటుంబానికి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అత్యంతగా అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు ప్రజలే తీసుకుంటూ వెళ్తూ మరి ప్రస్తుతం ప్రచారం చేస్తున్నారు. ఆయన మనతో ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రచారం ఎలా సాగుతుంది? ఈ సంక్షేమ పథకాలు ప్రజలకు ఎలాగా అందుతున్నాయని ప్రజల నుంచి ఎలాంటి స్పందన ఉంది మీకు?
మేము ఇప్పటివరకు తిరిగిన అన్ని గ్రామాల్లో స్పందన అనేది చాలా బాగుంది. ఎందుకంటే సంక్షేమ పథకాలు అనేది ఈ ప్రతి ఇంటికి కానీ ప్రతి కుటుంబానికి కానీ ఇన్ని సంక్షేమ పథకాలు అందడం వలన ఎక్కడ చూసినా మేము ఎందుకు, మీరు ఎందుకు వస్తున్నారు, ఎన్నిసార్లు మీరు ఎందుకు మమ్మల్ని అడుగుతున్నారు, మేము ఆల్రెడీ ఆ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తున్నాము అని చెప్పడం చాలా సంతోషం వేసింది. మా నాయకులకు కానీ మేము కానీ మేమంతా ఇంత తిరుగుతుంటే, ఎండల్లో కానీ తిరుగుతుంటే మీరు ఎందుకు ఎండల్లో తిరుగుతున్నారు, మేము ఎలాగైనా జగనన్నకే ఓటేస్తాము, ఈ సంక్షేమ పథకాల వలన చాలా లబ్ధి పొందామని చెప్పేసి వాళ్ళు చెప్తుంటే మాకు చాలా సంతోషంగా ఉందని చెప్పేసి ఇందు మూలంగా మీకు తెలియజేస్తున్నా. సుండుపల్లి ప్రజలు ఎల్లవేళలా తప్పకుండా జగన్ పార్టీ వైఎస్ఆర్సీపీ తరఫున ఉన్నారని చెప్పేసి నాకు చాలా నమ్మకంతో ఉన్నాను. అలానే జరుగుతుందని చెప్పేసి భారీ మెజార్టీ వస్తుందని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా.
ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీరు కీలకంగా ఉన్నారు. మేడా వర్గం అని చెప్పి మీరు అమర్నాథ్ వర్గం అని చెప్పి గతంలో మేడా కూడా మేము పక్క పెట్టడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం అమర్నాథ్ రెడ్డి గారిని మీకు ప్రాధాన్యత ఇస్తున్నారా?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తప్పకుండా ప్రాధాన్యత ఇక్కడ ఉన్న నాయకులకి అందరికీ ఉంది. మిథున్ రెడ్డి గారు కానీ ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి కానీ తప్పకుండా మాకు ప్రాధాన్యత ఉంటుందని మేము ఎప్పుడూ నమ్ముతున్నాము, వాళ్ళని ఎప్పుడూ నమ్మే ఉన్నాము. ఇక్కడ ప్రాధాన్యత ఒకరికి అని కాదు, పనిచేసిన ప్రతి ఒక్కరికి ఇక్కడ ప్రాధాన్యత ఉంటుంది. ఈ పార్టీ అందరిది. ఇప్పుడు జగనన్న చెప్పినట్టు ఇక్కడ ప్రచారము అనేది ఇక్కడ లబ్ధి పొందిన ప్రజలే ప్రచారం చేస్తున్నారు, నాయకులకు అంతంత మాత్రమే అని చెప్పేసి నాయకులకు అక్కడికి వెళ్ళి ఇక్కడ లోకల్గా ఏమైనా సమస్యలు తీర్చేదానికి మేము ఉన్నాం ఇక్కడ వాళ్ళకు.
వెనక్కి రా, వెనక్కి రా. వెనక్కి రా.
కానీ ప్రభుత్వం తరఫున పథకాలతో మేమే వాళ్ళే ప్రచారకులు అని చెప్పేసి నేను ఇందు ముందుగా మీకు తెలియజేస్తాను.
సార్, ప్రధానంగా కూడా మీరు ఎమ్మెల్యే కూడా టికెట్ కోసం ప్రయత్నం చేయడం జరిగింది. ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీ నుంచి ఎలాంటి హామీ ఉంది? భవిష్యత్తులో ఏమన్నా ఇచ్చే అవకాశం ఏమన్నా అనుకుంటున్నారు?
టికెట్కి అయితే నేను ప్రయత్నం చేయలేదు, అది ఊహాగానాలు మాత్రమే. మా మండల ప్రజల కోరిక ఉండొచ్చు, ఆ కోరిక నెరవేరాలని చెప్పేసి నాకు కూడా ఉంది.
జై జగన్!
రేపు కాలం నిర్ణయిస్తుంది. అలా అని చెప్పేసి నేను నా పార్టీ ఎవరు నిర్ణయిస్తే వాళ్ళకి నేను పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నాను, అంతేగాని మిగతాది.
సార్, ప్రధానంగా ఇంకోటి చూస్తే ఈ ప్రాంతంలో ఎక్కువ ప్రభుత్వ భూములు స్వాహా అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే స్వయంగా ఆరోపించినటువంటి పరిస్థితి ఉంది. దీనిపైన మీరేమంటారు?
తప్పకుండా ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళందరికీ న్యాయం చేస్తాం. అది ఎంతటి వాడైనా, ఎవడైనా, ఏ పార్టీ వాడైనా న్యాయం జరుగుతుందని చెప్పేసి ఇందుమూలంగా మిథున్ రెడ్డి గారు కానీ అమర్నాథ్ రెడ్డి గారిని వాళ్ళకి తెలియకుండా ఏమైనా జరిగి ఉంటే ఈ 5 ఏళ్లలో తప్పకుండా అది వెలికి తీసి ఎవరిదైతే ఎవరికి సంబంధం ఉందో వాళ్ళకి అప్పచెప్తామని చెప్పేసి చెప్తాం.
సార్, లాస్ట్గా ఈ ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంత మెజారిటీ రావచ్చు అని మీరు అనుకుంటున్నారు?
5,000 మెజార్టీ వస్తుందని చెప్పేసి మేమంతా కృషి చేస్తున్నాం. ఇంకా ప్రజలు దీవెనలే దీనిపైన.
ఇది అజయ్ రెడ్డి గారు చెప్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ ప్రాంతంలో దాదాపు 5,000 ఓట్ల మెజారిటీ వస్తాయి. భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తించి నన్ను ఏ విధ పదవి ఇచ్చినా కూడా, లేకపోతే ఏ విధంగా ఇచ్చినా కూడా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి అజయ్ రెడ్డి స్పష్టంగా చెప్తున్నారు. కెమెరామెన్ నర్సయ్యతో రాజు, 99 TV, Sundupalli నుంచి. పరిస్థితి ఎలా ఉంది? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో 4,000 పెంచుతామని చెప్పారు. దీనిపైన కొద్దిగా మాట్లాడారు. అక్కడ చేయవద్దు.
ముఖ్యంగా జగన్ పార్టీలో జగనన్న చేసిన మేలు మహిళలకి చాలా చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది. వితంతువులకి పింఛను అంటే 60 ఏళ్ల వాళ్ళకే పింఛను కాదు, వితంతువులకి విడో పింఛను, ఒంటరి మహిళ పింఛను అనేది చాలా అంటే ప్రజల్లో ప్రతి ఆడవాళ్ళకి మంచి మేలు జరిగింది. ఆసరా ఒకటి 45 నుంచి 60 లోపు ఆసరా ఒకటి, అమ్మఒడి ఒకటి, ప్రతి కుటుంబానికి ఆ లేడీస్ అనేదానికి ఆ కుటుంబంలో లేడీ అనేది ఎంత ముఖ్యం అనేది జగనన్న పూర్తిగా జగనన్న పార్టీలో ముఖ్యంగా ఇంటి మహిళకి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి ప్రతి పథకంలో మహిళని ఇన్వాల్వ్ చేసినాడు. దానికి మహిళలంతా కృతజ్ఞతలు అయి ఉంటారు. ప్రతి మేము పోయి ఇన్ని మా మండలం అంతా ప్రచారం చేశాము. దాంట్లో ప్రతి మహిళ ముందుకొచ్చి అమ్మ మీరు చెప్పొద్దు, మా ఓటు జగన్కే, ఆయన కాకుండా ఎవరికి చేయము అని చెప్తా అన్నారు.
మేడం, ఇప్పుడు గ్యాస్ 3 సిలిండర్లు ఫ్రీ ఇస్తే అని చెప్పి చంద్రబాబు చెప్తున్నారు. దానిపైన నమ్మే స్థితిలో ఉన్నారనుకుంటారా ప్రజలు?
లేదండి, ఎవ్వరు నమ్మే పరిస్థితుల్లో లేరు. పోయినసారి పసుపు కుంకుమ ఇస్తామని అది అట్లే అయిపోయింది. 3 సిలిండర్లు ఇస్తామన్నా కాదు, 6 సిలిండర్లు ఇస్తామన్నా ఏ మహిళ నమ్మే పరిస్థితుల్లో లేదు. 80 ఏళ్ళ ఆమె కూడా వద్దమ్మా, మా జగన్ మా మనవడు మా బిడ్డ, పొద్దున్న 6 గంటలకి ఎవరు వచ్చి ఇస్తారమ్మా? ఈరోజు కూడా అడుగుతా అన్నారు.
మేము పోలేం నాయన, ఎట్లా మాకు పింఛను అని అడిగారు. ఆఫీస్కి పోయి తెచ్చుకోలేము అని చెప్పారు. లే, ఈ నెల అయిపోతే మళ్ళా మీ ఇంటికే వస్తారమ్మా వాలంటీరు. పొద్దున్న 6 గంటలకి సూర్యుడు రాకముందే వాలంటీర్ వచ్చి వాళ్ళకి పింఛన్ ఇస్తా అంటే వాళ్ళకి ఆనందంగా ఉండింది. అంటే వాళ్ళు మేము మా పిల్లల మీద ఆధారపడలేదు అనే ఒక నమ్మకం వాళ్ళల్లో కలిగించాడు జగన్.
జై జగన్!
జై జగన్.
సార్ కంటే అద్భుతం.